Good morning to all. ఈరోజు ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ దేనికి అనేది అర్థం చేసుకోవడానికి మనం అందరం కూడా ఒక ప్రయత్నం చేద్దామని ఇక్కడ గ్యాదర్ కావడం జరిగిందండి. సాధారణంగా బ్యాంకింగ్ సర్వీసెస్ అనేది ఒక core subject. It shall not be understand by everyone. So majorly your rural customers, majorly even town people also, even educated one also not able to understand the levels of the administration of the bankers and the services given by the bankers. దీన్ని అర్థం చేయించడానికి చేయాల్సిన ప్రయత్నంలో భాగంగా విచిత్రమైన అంశం ఒకటి మన ముందరికి వచ్చిందండి. ఎందుకు విచిత్రం అంటున్నానంటే, నా సర్వీస్ 37.5 years అండి. I never seen this a kind of initiative by the Government of India and the Reserve Bank. This the first kind of initiation. డబ్బులు డిపాజిట్ తీసుకొని తర్వాత సర్వీస్ చేయడం అలవాటు, కానీ డిపాజిట్ తీసుకొని మర్చిపోయిన అంశాలని గుర్తు చేస్తూ వెనక్కి ఇచ్చే అలవాటు అనేది this the first time మనం we are listening. So for this, I'm congratulating the RBI initiative as well as the Government of India. So ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం ముందుకు తీసుకొచ్చిన భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఆల్రెడీ మన ప్రధానమంత్రి గారు అక్టోబర్లోనే ఈ ఇనిషియేటివ్ని స్టార్ట్ చేస్తూ ఈ అవేర్నెస్ని రూరల్ లెవెల్కి, సో గ్రౌండ్ లెవెల్కి అవుట్ రీచ్ సరిగ్గా వెళ్ళేటట్టుగా ప్రయత్నం చేయమనేది మనకున్న ఇన్స్ట్రక్షన్స్. బట్ బాధాకరం ఏంటంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ చూస్తే జస్ట్ 3-4 కనపడుతున్నారు. There are no district officers presence here. So కానీ మీరందరూ ఒకటి విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. దీంట్లో మనకు ఒక 2-3 అంశాలు it's related to the government as well as the customers, that is the citizens. గవర్నమెంట్కి ఏముంది? ఇంతకుముందు మనకు ఎస్బీఐ ఏజిఎం గారు, జిఎం గారు మాట్లాడుతూ, ఆర్ఎం గారు మాట్లాడుతూ, పద్మజ గారు మాట్లాడుతూ చెప్పారు, 127 crores are unclaimed deposits are there in the lying at RBI. So 10 years కనుక మనం ఇనాపరేటెడ్గా ఉంటే దాన్ని ఆర్బీఐ కంట్రోల్లోకి వెళ్తుంది అనేది మనకున్న గైడ్లైన్. సో అది 2014లో చట్టం తీసుకొచ్చినట్టుగా మనకు అక్కడ ఉన్న బుక్లెట్లో ఉంది. సో ఆ చట్టం తెచ్చిన తర్వాత 10 years వరకు క్లెయిమ్ చేయని డిపాజిట్స్, డిఫరెంట్ డిపాజిట్స్, దాంట్లో ఏ టైప్ ఆఫ్ డిపాజిట్స్ ఉంటాయనేది గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి తెలుసు, కస్టమర్స్ కూడా కొంతమందికి తెలుసు. సో ఆ రకాల deposits including insurance claims, that's a great idea అండి. ఎందుకంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ నాదే ఉంది ఒకటి, సో అది మధ్యలో ఆపేసాం, దాన్ని అట్లాగే మిగిలిపోయింది.
సో ఇట్లాంటి ఇనిషియేటివ్ తీసుకురావడం అనేది తప్పనిసరిగా ఇది ప్రజలకు, కస్టమర్స్కి, గవర్నమెంట్కి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది, స్టేట్ గవర్నమెంట్స్ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. Because ఒక్క రంగారెడ్డి జిల్లాలోనే 127 crores unclaimed deposits ఉన్నాయి అంటే, సో ఎమాంగ్ కంప్లీట్ ఇండియా ఎంత ఉంటున్నది మీ ఇమాజినేషన్కి వదిలేస్తాను. అంత అమౌంట్ని తిరిగి ఆర్బీఐ మళ్ళా చేర్చడానికి, తర్వాత కస్టమర్స్ యొక్క ఆర్థిక అవసరాలు, అత్యవసరాలు, వైద్య అవసరాలు, తర్వాత పిల్లలకు సంబంధించిన అత్యవసరాలు తీర్చుకోవడానికి ఈ క్లెయిమ్ను మనం ముందుకు తేవడం అనేది మాత్రం డెఫినెట్గా it's helpful to the citizens. మరి మనం ఏం చేయాలి? ఇట్లా చేయకూడదు. District officer should be aware about this program first. అసలు పర్పస్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి? సో అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ని క్లెయిమ్ చేసుకోవడానికి మన ముందరికి ఎందుకు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ తెచ్చారు Government of India and Reserve Bank? So దాన్ని ఆ పర్పస్ని కనుక తెలుసుకుంటే మనకు కాస్త అవేర్నెస్ వస్తుంది. దాన్ని మనము రూరల్ ఏరియాలోకి ప్రతి కస్టమర్ పరిధిలోకి తీసుకోవడానికి ప్రయత్నం చేయడానికి వీలు పడుతుంది.